బంగారం పాతదైపోయినంత మాత్రాన దాని విలువ తగ్గుతుందా? అలాగే రెండు మూడు ఫ్లాపులు తీశాడని మణిరత్నం లాంటి దర్శకుడిని ఎవరైనా తక్కువ అంచనా వేస్తారా? ఇండియన్ సినిమా రూపురేఖలు మార్చిన దర్శకులలో మణిరత్నం కూడా ఖచ్చితంగా ఉంటాడు. ఒకప్పుడు ఆయన తీసిన సినిమాలు చూసి ఈరోజు ఎంతో మంది దర్శకులుగా ఇండస్ట్రీకి వచ్చారు. ఈ రోజు కూడా మణిరత్నం సినిమా అంటే ఎలా ఉన్నా కూడా థియేటర్కు వెళ్లి చూసే అభిమానులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడంటే వరుస ఫ్లాపులు తీసి ఆయన ఫామ్ కోల్పోయి ఉండొచ్చు, కానీ ఒకప్పుడు మణిరత్నం సినిమా అంటే మామూలు విషయం కాదు. నాయకన్, రోజా, బొంబాయి, ఇరువర్, సఖి, యువ, మొన్న మొన్నటి గురు, ఓకే బంగారం వరకు కల్ట్ సినిమాలు ఇండియన్ ఇండస్ట్రీకి అందించాడు ఆయన. తమిళ వాళ్ళు ఎంతో గర్వంగా చెప్పుకునే పొన్నియిన్ సెల్వన్ సినిమాను కూడా వాళ్లకు నచ్చేలా తీశాడు మణిరత్నం. ఇలాంటి దర్శకుడి సినిమాలు తనకు నచ్చవు అని చెప్పి షాక్ ఇచ్చాడు రామ్ గోపాల్ వర్మ. టక్కరి దొంగ సినిమాలో మహేష్ బాబు పాడినట్లు ఎప్పుడూ నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చదులే అంటాడు వర్మ. ప్రపంచం మొత్తం నచ్చిన దర్శకుడిని తనకు నచ్చలేదు అని చెప్పి అందరి దృష్టిని ఆకర్షించాడు వర్మ. మణిరత్నం కల్ట్ సినిమాలు తీసిన సమయంలోనే వర్మ కూడా శివ, రంగీలా, సత్య, కంపెనీ లాంటి ఆల్ టైమ్ గ్రేట్ మూవీస్ తీశారు. వ్యక్తిగా తనకు మణిరత్నం నచ్చినా దర్శకుడిగా మాత్రం ఇష్టపడనని చెప్పాడు వర్మ. మణిరత్నం సినిమాలో ఆల్ టైమ్ గ్రేట్ మూవీ అయిన నాయకన్ కూడా తనకు నచ్చలేదని వర్మ చెప్పడం విశేషం. అందులో కమల్ పర్ఫార్మెన్స్ తనకు ఎంతో ఇష్టమని, అందుకు ఆయన పోషించిన వరదరాజన్ ముదలియార్ పాత్ర ఒక కారణం కావచ్చని చెప్పాడు. అంతే తప్ప మణిరత్నం దర్శకత్వాన్ని తాను ఇష్టపడలేదని, నాయకన్ మాత్రమే కాదు మణిరత్నం తీసిన మిగతా చిత్రాలు కూడా తనకు నచ్చలేదని వర్మ చెప్పడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ కామెంట్స్ మీద మణిరత్నం అభిమానులు కూడా ఫైర్ అవుతున్నారు. ముందు నువ్వున్న పరిస్థితి చూసుకో, నీ సినిమాలు కూడా వరుసగా ఫ్లాప్ అవుతున్నాయి, అసలు నిన్ను దర్శకుడిగా చూడడం కూడా ప్రేక్షకులు మర్చిపోయారు. ఇలాంటి సమయంలో నువ్వు మణిరత్నం లాంటి దర్శకుడిని విమర్శించడం, నచ్చలేదు అని చెప్పడం వల్ల ఎవరికీ నష్టం లేదు అంటున్నారు వాళ్ళు. మరోవైపు తనను బాగా ఇన్స్పైర్ చేసిన కోలీవుడ్ దర్శకుడు బాలచందర్ అని చెప్పాడు వర్మ. స్టోరీ టెల్లింగ్, ఎడిటింగ్ విషయంలో బాలచందర్ నుంచి తాను ఎంతో స్ఫూర్తి పొందినట్లు వర్మ తెలిపాడు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే గతంలో వర్మ, మణిరత్నం కలిసి ఒక సినిమాకు పనిచేశారు. వర్మ డైరెక్ట్ చేసిన గాయం చిత్రానికి మణిరత్నం రచనా సహకారం అందిస్తే, మణిరత్నం తీసిన దొంగ దొంగ సినిమాకు వర్మ రచయితగా పనిచేశాడు. పేరుకు కలిసి పనిచేశాం కానీ తామిద్దరం ఒకరి మాట ఒకరు వినలేదని, ఎవరి శైలిలోనే వాళ్ళు సినిమాలు తీశామని వర్మ తెలిపాడు. మొత్తానికి మణిరత్నం మీద వర్మ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.